సామాజిక మాధ్యమాలను నిషేధించడం ఏ దేశానికి సాధ్యం కాదని నేపాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు రుజువు చేస్తూ ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం నేపాల్లో ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి సామాజిక మాధ్యమాలు అన్నిటినీ రద్దు చేస్తూ నేపాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. యువతరం నుంచి, పెద్దవాళ్ళ నుంచి చాలా పెద్ద వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత కాదు, పెద్ద నిరసనలు జరిగినాయి. ఆ నిరసనలు ఎంత తీవ్ర స్థాయిలో నిరసనలు జరిగినాయి అంటే దాన్ని నేపాల్ ప్రభుత్వం ఆపలేకపోయింది. ఆపలేక లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది, తర్వాత టియర్ గ్యాస్ వదలాల్సి వచ్చింది. ఆ తర్వాత వాళ్లకు సాధ్యం కాదు అనుకున్న సందర్భంలో కాల్పులు జరపవలసి వచ్చింది. ఈ కాల్పులలో 19 మంది చనిపోయారని అఫీషియల్గా తెలియజేస్తూ ఉన్నది మాధ్యమం, నేపాలీ మాధ్యమం అఫీషియల్గా తెలియజేస్తూ ఉన్నది. ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు. ఇంకా కొంత వందల మంది గాయపడ్డారు. లాఠీ దెబ్బలకైతేమి, టియర్ గ్యాస్కి అయితేమి గాయపడ్డారు. ప్రధానమంత్రి ఇంటి మీద దాడి చేశారు. అలాగే మాజీ ప్రధానమంత్రి ఇంటి మీద దాడి చేశారు. ప్రచండ గారి ఇంటి మీద దాడి చేశారు. భూత్పూర్, లలిత్పూర్, ఖాట్మండులో పెద్ద విప్లవంలాగా నిరసనలు చెలరేగినాయి. అది దీన్ని తట్టుకోలేక నేపాల్ ప్రభుత్వము సామాజిక మాధ్యమాల మీద ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్టుగా చెప్పింది. అయినా కానీ నిరసనలు ఆగలేదు. ఇవాళ కూడా తీవ్రమైనటువంటి నిరసనలు జరుగుతూ ఉన్నాయి. సామాజిక మాధ్యమం అన్నది ఈ రోజున ప్రజల చేతిలో ఒక పెద్ద ఆయుధంగా కనపడుతూ ఉన్నది. ప్రజాభిప్రాయాన్ని తెలియజేయడానికి పెద్ద ఉపయోగకరమైనటువంటి సాధనంగా ఉపయోగపడుతూ ఉన్నది. దీనివల్ల సామాన్య మానవుడు కూడా తన మనసులో ఉన్నటువంటి, ప్రతి ఒక్కరూ కూడా తన మనసులో ఉన్నటువంటి భావాలను ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, ప్రభుత్వానికి అనుకూలంగా కానీ, లేదా ఏ విషయం మీదైనా సరే, ధరల పెరుగుదల మీద కానీ, తగ్గుదల మీద కానీ, జిఎస్టీ మీద కానీ, దేని మీదైనా సరే ప్రజలు తమ అభిప్రాయాన్ని చెప్పుకునేటువంటి అవకాశం వచ్చింది. పల్లెటూళ్ళలో సైతం పెద్దవాళ్ళు సైతం ఫేస్బుక్ వాడుతున్నారు, ట్విట్టర్ వాడుతున్నారు. ఇది ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా సామాజిక మాధ్యమం అన్నది బాగా వేళ్లతోటి పాతుకుపోయింది. ఇలాంటి దాన్ని నిషేధించడం అన్నది సాధ్యం కాదు. భారతదేశం కొన్నిటి మీద ఆంక్షలు పెట్టింది. ఎలా ఆంక్షలు పెట్టిందంటే, మీ సామాజిక మాధ్యమం వల్ల ఈ రకమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉన్నది, దాంట్లో ఉన్నటువంటి ఈ విషయాలను తొలగించండి, తగ్గించండి అని చెప్పగలిగింది. అంతేగాని నిషేధించడం కుదరలేదు. చైనాకి సంబంధించిన యాప్లను కొన్నిటిని నిషేధించింది భారత ప్రభుత్వం. కానీ సామాజిక మాధ్యమం జోలికి పోవటం కుదరదు అని చెప్పి తేలిపోయింది. సామాజిక మాధ్యమం కావాలి అని ప్రజలు గొంతెత్తి దాదాపు ఒక 20 మంది చనిపోయినటువంటి ఆ రోజుని, అంటే నిన్నటిని, అంటే సెప్టెంబర్ 8వ తేదీని సామాజిక మాధ్యమ దినోత్సవంగా చేయొచ్చు. సామాజిక మాధ్యమ దినోత్సవంగా యునెస్కో ప్రకటించడానికి వీలవుతుందని చూడండి. ఎందుకని ఈ మాట అంటున్నానంటే, ఢాకాలో 1951లో వాళ్ళు ఉర్దూ భాషకు వ్యతిరేకంగా బాంగ్లా భాషను, బెంగాలీ భాషను అధికార భాషగా చేయాలని చెప్పి ఢాకా యూనివర్సిటీలో పెద్ద ఉద్యమం చేసినప్పుడు అక్కడ కాల్పులు జరిగినప్పుడు దాదాపు ఒక 8 మంది చనిపోయారు అని అధికారికంగా ప్రకటించారు. ఇంకా ఎక్కువ మందికి చనిపోవటం, లాఠీచార్జ్ జరగడం జరిగింది. కాబట్టి మాతృభాష కోసం చనిపోయినటువంటి కొంతమంది యువకులు చనిపోయినటువంటి ఆ రోజుని మాతృభాషా దినోత్సవాన్ని చేస్తున్నారు. అలాంటప్పుడు సెప్టెంబర్ 8ని 20 మంది దాదాపు సామాజిక మాధ్యమం కావాలని బలిదానం చేసినటువంటి ఆ రోజుని సామాజిక మాధ్యమ దినోత్సవంగా చేయటానికి అవకాశం ఉంటుంది. దీన్ని యునెస్కో వాళ్ళు పరిశీలించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి సామాజిక మాధ్యమానికి ఎంత బలం ఉన్నదో ప్రపంచ దేశాలు ఈ రోజున అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే నా ఛానల్ PuliKannu WidEyeని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మన ఛానల్ని అప్లోడ్ చేయగానే, ఒక వీడియోని అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఎంతోమంది దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.